నమస్తే. శయన మంత్రాలు అంటే మనము పడుకునే ముందు ప్రార్థించే వేద మంత్రాలు. ఈ శయన మంత్రాలు మన నిద్రను సాత్వికం చేస్తాయి. మనము నిద్ర లోపలనే ఎక్కువ సమయం ఉంటాము. అంటే ఒక్కటే రకమైన స్థితిలో ఎక్కువ సమయం ఉండే స్థితి ఏంటంటే నిద్ర. దాదాపు 6 గంటల నుంచి 8 గంటల వరకు నిద్రలోనే ఉంటాము. ఆ సమయము మన మనస్సు సకారాత్మకంగా పాజిటివ్గా ఉండాలంటే, సాత్వికంగా ఉండాలంటే ఈ వేద మంత్రాల యొక్క పఠనము ముఖ్యం. అంటే పడుకునే ముందు వీటిని జపించాలి. అవేంటి అంటే, మొదటిది ఓం యజ్జాగ్రతో దూరం దైతి దైవం తదు సుప్తస్య తదైవైతి దూరంగమం జ్యోతిషాం జ్యోతిరేకం తన్మే మనః శివ సంకల్పమస్తు. ఇది శయన మంత్రాల్లో మొదటిది. యజుర్వేదంలోని అధ్యాయము 34, మంత్రము 1. ఎత్తి జాగ్రత్తో దూరం దైతి దైవం. ఇక్కడ మనస్సు గురించి ఈ మంత్రాలు చెప్తున్నాయి, మనసు యొక్క గొప్పతనం గురించి. ఆ మనస్సు అనేది ఎలా ఉంది అంటే మనకు 3 అవస్థలు ఉంటాయి. జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్త అవస్థ. ఈ 3 అవస్థల్లో కూడా మనసు ఏం చేస్తుంది అనేది ఈ మంత్రం చెప్తుంది. జాగ్రత్త అవస్థ లోపల మనస్సు ఎప్పుడు స్థిరంగా లేకుండా అటు ఇటు చాలా దూరము పరిగెడుతూ ఉంటుంది. ఎక్కడికంటే అక్కడికి, ఏ ఊహస్తే అక్కడికి వెళ్ళిపోతుంది మనస్సు. అంటే దూరం దైతి దైవం, ఎక్కడికైనా వెళ్తుంది. అంత దివ్యమైన శక్తి గలది మనస్సు. మనస్సు వెళ్ళని ప్రదేశం అంటూ లేదు. వెళ్ళడానికి కూడా ఎక్కువ సమయం అవసరం లేదు. అది క్షణం కంటే లోపే వెళ్ళిపోతుంది, అనుకున్నంత లోపలనే అక్కడికి వెళ్ళిపోతుంది. అది జాగ్రత్త అవస్థ లోపల. జాగ్రత్త అవస్థ లోపల చంచలంగా ఉండి అటు ఇటు సంచరిస్తూ ఉంటుంది. ఇక స్వప్నావస్థ లోపల, తన ఊహల్లో ఏ అయితే ఊహలు ఉన్నాయో వాటి లోపల సంచరిస్తుంది. జాగ్రత్త అవస్థ కంటే ఒక లిమిట్ ఉంటుంది, కానీ స్వప్నావస్థ లోపల దానికి ఏం లిమిట్ ఉండదు. అది ఎక్కడికో వెళ్ళిపోతుంది, ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతుంది. దివ్యమైన శక్తి ఉంది దానికి. అంటే జాగ్రత్త అవస్థ లోపల అది ప్రయాణం చేస్తుంది, సంచరిస్తుంది. స్వప్నావస్థలో కూడా సంచరిస్తుంది. సుషుప్త అవస్థ లోపల అది ఏం చేస్తుందంటే అది స్థిరమైపోయి, ఇక్కడ మనస్సు అంటే మనస్సు, అహంకారము, తర్వాత మహాతత్వము, మూడింటిని తీసుకోవాలి. మనస్సుతో కలిపి ఉన్నాయి ఇవి. అంటే మనస్సు అనేది ఇప్పుడు ఈ అంతఃకరణం లోపల మనస్సు స్థూలమైంది, మనస్సు లోపల అహంకారం ఉంది, అహంకారం లోపల మహాతత్వం ఉంది. అంటే మనసు అని చెప్పినప్పుడు మనసు లోపల ఉన్న అహంకారము, మనసు లోపల ఉన్న బుద్ధితత్వం అంటే మహాతత్వం కూడా వస్తాయి. ఇది సుషుప్తి లోపల ఆ మనస్సు అంటే ఈ అంతఃకరణం లోపల మనసు తర్వాత అహంకారం అనేటివి సైలెన్స్గా ఉండిపోతాయి. ఉండిపోయి ఆ బుద్ధితత్వం అనేది తామసికంతో ఆవృతమైపోతుంది. దాన్నే సుషుప్తి అంటారు. ఆ సుషుప్తి లోపల ఆనందాన్ని అనుభవిస్తుంది ఆత్మ. సుషుప్తి లోపల ఆనందాన్ని అనుభవిస్తుంది. ఈ భౌతికమైన దుఃఖాలు ఏవి ఉండవు అప్పుడు. అంటే ఇక్కడ మనసు అంటే అంతఃకరణానికి ఎలాంటి శక్తి ఉందంటే జాగ్రత్త అవస్థ లోపల అది సంచరిస్తుంది, స్వప్నావస్థలో సంచరిస్తుంది, తర్వాత సుషుప్త అవస్థ లోపల అదే అంతఃకరణం మనకు ఆనందాన్ని ఇస్తుంది. అట్లాంటి ఈ అంతఃకరణము, ఈ మనస్సు అనేది శివ సంకల్పమస్తు అంటే శుభములను కోరుకోవాలి. అంటే మన కోసము శుభాన్ని కోరుకోవాలి, ఇతరుల కోసం కూడా శుభాన్ని కోరాలి. అంటే పాజిటివ్ థింకింగ్ అనేది మనము అలవర్చుకోవాలి. ఆ మనసు అనేది ఎప్పుడూ పాజిటివ్గా ఉండాలనేది ఈ మంత్రం యొక్క అభిప్రాయం. అంటే పాజిటివ్గా సకారాత్మక భావంతో శుభ సంకల్పంతో ఉండాలి. అది మన కోసమైనా ఇతరుల కోసమైనా అది శుభాన్ని సంకల్పించాలని చెప్తుంది. అయితే ఇక్కడ సుషుప్తిని అంటే ఈ ఆత్మకు సుషుప్తి అవస్థను కలిగించేది మనసే, స్వప్నావస్థను కల్పించేది మనసే, జాగ్రత్త అవస్థను కల్పించేది మనసే. ఈ మనస్సులో తేడా వల్లనే, ఈ అంతఃకరణంలో తేడా వల్లనే మనకు ఈ అవస్థలన్నిటి ఏర్పడి అవి మనకు సహకరిస్తున్నాయి, ఆత్మకు సహకరిస్తున్నాయి. అయితే ఇట్లాంటి నా మనస్సు ప్రకాశాని కంటే ప్రకాశం అంటే మనస్సు ప్రయాణించడానికి వెలుగు అనేది అవసరం లేదు, అది స్వయంగా వెళ్తుంది. దానికి ఇప్పుడు సుషుప్తావస్థలో కానీ స్వప్నావస్థలో కానీ జాగ్రత్త అవస్థలో కానీ వెలుగు లేకుండా మనసు పని చేయగలదు. కళ్ళకు వెలుగు అవసరం, మనసుకు వెలుగు అవసరం లేదు. అది ఎక్కడైనా కానీ తన కార్యక్రమాలు చేయగలదు. అలాంటి నా మనసు ప్రకాశానికి అది ప్రకాశం. ఇది అంటే జాగ్రత్త అవస్థలో వేగంగా అటు ఇటు ప్రసరిస్తూ దివ్యమైన గుణములు కలదాయి. దివ్యము మనస్సుకు, ఈ అంతఃకరణానికి దివ్యమైన గుణాలు ఉన్నాయి. దివ్యమైన గుణాలు అంటే ఏదైనా సాధించగలదు, భోగానైనా సాధించగలదు, అపవర్గానైనా సాధించగలదు. అంటే ఈ మనసు ద్వారానే, అంటే భౌతిక సుఖాలు కానీ మోక్ష సుఖం కానీ ప్రాప్తింపజేసుకోవడానికి మనసే ప్రధాన కరణం. అంటే అంతఃకరణమే ప్రధాన కరణం. ఆ మనసు ఎప్పుడు కూడా శివ సంకల్పమే కలిగి ఉండాలి. అంటే శుభ సంకల్పం, కళ్యాణకరమైన ఆలోచనలతోని ఉండాలి. అలాంటి నా మనసు ఎప్పుడు ఆ ఈశ్వరుని యొక్క ఉపాసన లోపల ఉండాలని ఆ భగవంతుని ప్రార్థించే విధానమే ఈ యొక్క ఈ యజ్జాగ్రత్త దూరం దైతే అంటే శయన మంత్రాల్లో మొదటి మంత్రం. శయన మంత్రాలు 6 ఉంటాయి. మొదటి మంత్రం ఇది. ఈ మొదటి మంత్రము లోపల ఉన్న అర్థము మనస్సు యొక్క శక్తిని వర్ణించింది. అంటే ఈ మనస్సు సుషుప్తిని, జాగ్రత్త అవస్థను, స్వప్నావస్థను కలిగించి ఆత్మకు సుఖాన్ని ఇస్తుంది, ఆత్మకు కర్తృత్వాన్ని ఇస్తుంది, ఆత్మకు జ్ఞాతృత్వాన్ని ఇస్తుంది, ఆత్మకు భోక్తృత్వాన్ని ఇస్తుంది. అంటే ఆత్మ ఈ కరణము, అంతఃకరణము లేకుండా దేనిని సాధించలేదు. అంటే అంతఃకరణం ఉన్నప్పుడే ఆత్మ అనేది తను ఆనందాన్ని పొందగలదు. అంటే ఆనందం పొందాలంటే కర్మ చేయాలి. కర్మ చేస్తేనే భోగం వస్తుంది. కర్మ చేయకుండా భోగం రాదు. కర్మ చేయాలంటే జ్ఞానం ఉండాలి, జ్ఞాతృత్వం ఉండాలి. అంటే జ్ఞానాన్ని పొందితే కర్మ చేయగలము, కర్మ చేస్తే సుఖం లభిస్తుంది. అంటే జ్ఞానాన్ని పొందడానికి కూడా అంతఃకరణము మనసు సహకరిస్తుంది, కర్మ చేయడానికి కూడా మనసే సహకరిస్తుంది, తర్వాత భోగాన్ని, సుఖాన్ని భోగించడానికి కూడా మనసే సహకరిస్తుంది. ఆ నా మనసు ఎప్పుడు కూడా పాజిటివ్గా ఉండాలి, సకారాత్మక భావంతో ఉండాలి, శివ సంకల్పము కలిగి ఉండాలి, శుభ సంకల్పము చేస్తూ ఉండాలనేది ఈ మంత్రం యొక్క అభిప్రాయం. నమస్తే.